Good morning. మనం రెస్పొరిచ్ ఇచ్చాము అన్నకి ఒక 1 మంత్ బ్యాక్. సో ఇట్లా వచ్చాము వర్క్ మీద, అన్నని కలుద్దాము, దీని గురించి ఫీడ్బ్యాక్ అడుగుదామని తీసుకొచ్చాము. సో అన్న 2 నిమిషాలు తన భావాన్ని వ్యక్తపరుస్తారు, దీని గురించి తెలుసుకుందాం. అన్న చెప్పాను, ఇది ఎలా మీకు పనిచేసింది, మీకు ఇది వాడకముందు ఏం సమస్య ఉంది ఫస్ట్?
దగ్గు, బొస, ఆయాసము, ఒళ్ళు నొప్పులతో చాలా బాధపడుతుంది. మేము పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. ఆ మెట్లు కూడా ఎక్కడానికి నాకు ఇబ్బందిగా ఉండండి. అదే ఈరోజు బాగా ఫ్రీగా ఎక్కువస్తున్నా. మాకు వేరే వాళ్ళ బంధువులతో సార్లు పరిచయం అయ్యి మా ఇంటికి వచ్చి మందులు ఇచ్చినారు. దీంట్లో 60 ట్యాబ్లెట్లు ఉంటాయి. 30 రోజులకు వస్తుంది. మార్నింగ్ రాత్రి వాడమంటే కంటిన్యూ వాడాను. ఈ 30 రోజులకే నాకు కనీసం 75% బాగా ఒళ్ళు అంతా నొప్పులు లేదు, దగ్గు బోస అనేది కూడా తగ్గిపోయింది. ఆరోగ్యంగా చాలా బాగుంది. ఇంకొక 2 డబ్బాలు వాడితే, అంటే 2 నెలల దాకా వాడితే ఇంకా క్లియర్ అవుతుంది నా మనసు పూర్తిగా అనుకుంటున్నా.
ఓకే.
నా ఒళ్ళు, నా ఆరోగ్యం కంట్రోల్ని బట్టి నేను చెప్తున్నా. చాలా బాగా పనిచేస్తున్నాయి మందులు.
వాడచ్చా ఎవరైనా, ఎవరికైనా ఇవ్వచ్చా మేము?
ఇంకా ఎవరైనా ఇలాంటి జబ్బులు ఉంటే కమ్మగా వాడవచ్చు, ధైర్యంగా వాడవచ్చు, అబ్జెక్షన్ లేకుండా వాడవచ్చు. మంచి మందులు, మంచి స్టేట్మెంటు మంచిది.
మీరు ఇంతకుముందు ఎక్కడన్నా చూపించారా?
నేను చాలాసార్లు చూసుకున్నా సార్ ట్యాబ్లెట్లు మధ్య బయట నుండి తెచ్చుకోవడము, డాక్టర్లకు ఆర్ఎంపీ డాక్టర్ కాడ చాలా తిన్నా, ఎక్కడ ఏం మేలు కావట్లేదు. అది తిన్నప్పుడు కాసేపటికే నాకు మార్చి నెల నుండి సార్, పోయిన సంవత్సరం అదే ఈ 2024 మార్చి నుండి నేను చాలా ఇబ్బంది పడుతుంది.
ఆ సమస్య ఎప్పటి నుంచి ఉండింది మీకు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉండింది?
ఈ మందుల వల్ల చాలా నాకు 75% రోగం నయమైందని నమ్ముతున్నా.
ఓకే,
నా హెల్త్ అట్లాంటిది, అట్లా బాగుంది.
thank you అన్న, thank you so much, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Thank you sir. ఇంకా ఎవరైనా తీసుకోవచ్చు, అభ్యంతరమే లేదు, బాగుపడవచ్చు.
Okay okay, thank you.
Okay sir, thank you.